ఏ ప్రజలతోనైతే అధికారంలోకి వచ్చాడో గత 5 ఏళ్లుగా ఆ ప్రజల్ని ఆయన మర్చిపోయాడని, ప్రజా శ్రేయస్సును పూర్తిగా విస్మరించాడని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డిపై మాజీ మంత్రి TDP Nellore city incharge doctor Ponguru Narayana తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 3, 4వ డివిజన్లో నారాయణ విద్యాసంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పెళ్లకూరు శ్రీనివాసులు, మద్దూరు సుబ్బారావు ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం, వైసీపీ మిత్ర బృందం వైసీపీకి గుడ్ బై చెప్పి మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ నారాయణ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ముందుగా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్య నేతలతో కలిసి డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. చేరికల కార్యక్రమంలో వేదికపైన నారాయణను గజమాలతో సత్కరించారు. అనంతరం నారాయణ ప్రజలనుద్దేశించి మాట్లాడారు.
మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో రావణ కాష్టగా తయారైంది. ఒక నాయకుడు అంటే మనం ఉండేది ప్రజా పరిపాలనలో, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజల చేత 5 సంవత్సరాలకు ఒకసారి నాయకులు ఎన్నుకోబడతారు. ఆ 5 సంవత్సరాలు ఆ నాయకులు ప్రజలకు తగ్గట్టుగా, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా చేస్తే ఆ నాయకుడిని ఉంచుతారు, ఇలాంటి తీసి పక్కన పెడతారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు గద్దెక్కారు. గద్దెక్కిన తర్వాత ఏ ప్రజల యొక్క మన్ననతో గద్దెక్కారో వాళ్ళని మర్చిపోయాడు. ప్రజాశ్రేయస్సు మర్చిపోయాడు, ప్రజా సమస్యలు మర్చిపోయాడు. పూర్తిగా అరాచక పాలన. ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, ఎవరేమన్నా మాట్లాడితే వాళ్ళని తీసుకుని జైల్లో వేస్తామా, ఎవరు బిల్డింగ్లు పగలగొడతామా, ఎవరు బిల్డింగ్లు ఆక్యుపై చేసుకుంటామా, ఎవరి స్థలాలు ఆక్యుపై చేసుకుంటామా, ఇది తప్పితే రెండోది లేదు, రెండోది లేదు. పరిపాలన అంటే ప్రజా పరిపాలన. ఒక పక్క సంక్షేమాలు చేయాలి, పేదల నిరుపేదలకు చేయూతనివ్వాలి, అభివృద్ధికి తోడ్పడాలి, వాళ్ళని కొంత లిఫ్ట్ చేయాలి. అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి జరగాలి. అభివృద్ధి అంటూ లేకుండా ఉంటే మన పిల్లల భవిష్యత్తు అంధకారం. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నది అదే. ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి అంటూ లేదు. ఒక నెల్లూరే కాదు, రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో 175 కాన్స్టిట్యున్సీలు ఎక్కడ అభివృద్ధి లేదు. ఎక్కడికి పోయినా ఏ తల్లి అయినా ఒకటే మాట్లాడుతుంది, అయ్యా మా పిల్లవాడు బీటెక్ చదివాడు, ఎంఎస్సీ చదివాడు, కానీ వాడికి ఉద్యోగం లేదు.
మీరు వస్తే ఉద్యోగం వచ్చేటట్టుగా చేయండి. ఇది ఒక్కటే ఎక్కడికి పోయినా ఏ తల్లైనా, ఎందుకంటే ఏ తల్లైనా తండ్రైనా కోరుకునేది వాళ్ళ సుఖం కాదు, వాళ్ళ పిల్లల సుఖం. పిల్లలు సుఖంగా ఉండాలంటే వాళ్ళు వ్యాపారాలు కానీ ఉద్యోగాలు చేయాలా. అయితే వ్యాపారాలు చేయాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా ఆ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉండాలి. ప్రశాంత వాతావరణం అంటే అల్లర్లు ఉండకూడదు, ధర్నాలు ఉండకూడదు, అరాచకాలు ఉండకూడదు. అవి లేనప్పుడే ఆ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంది. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు వ్యాపారాలు బాగా చేయాలి, ఇతర దేశాల నుంచి వ్యాపారస్తులు వచ్చి వ్యాపారం పెట్టాలి. పెట్టినప్పుడే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేదంటే రావు. కానీ ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఉన్న ఇండస్ట్రీస్ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళు హైదరాబాద్ మహానగరానికి, బెంగళూరుకి, తమిళనాడుకి వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ లేవు, వ్యాపారాలు లేవు, ఇండస్ట్రీస్ లేవు, ఏమీ లేకుండా ఉద్యోగాలు ఎలా వస్తాయి పిల్లలకి? రావు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది అదే. అదే ఆ రోజు చంద్రబాబు నాయుడు తీసుకుంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు హైదరాబాదులో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టాడు, హైటెక్ బిల్డింగ్ అని. పిల్లలకి హైటెక్ ఉద్యోగాలు రావాలి, IT ఉద్యోగాలు రావాలి, మన తెలుగు వాళ్ళే భారతదేశం అంతా ఉండాలి, ప్రపంచం అంతా ఉండాలని ఒక్క బిల్డింగ్ కట్టాడు. ఆ ఒక్క హైటెక్ బిల్డింగ్ వల్లనే ఈరోజు లక్షల మంది ఈరోజు తెలుగు వాళ్ళు మన రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే 200 దేశాల్లో ఆయన కోసం ధర్నాలు చేశారు IT ఉద్యోగస్తులు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీస్ రాలా, ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు. మన రాష్ట్రంలో అనంతపురం జిల్లా తక్కువ వర్షపాతం పడుతుంది. తక్కువ వర్షపాతం పడే జిల్లా ఏదంటే అనంతపురం. అక్కడ వరి ఎక్కువ పండదు, ఏచనగే. ఏచనగ ఎందుకంటే 3 తడులుంటే ఏచనగ పండుద్ది. అక్కడ ఎక్కువ పండించేది ఏచనగే, వర్షం లేక. అయితే అక్కడ యువతకి ఉద్యోగాలు రాకుండా ఉంటే అడ్డదారులు పడతారని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు కియా మోటార్స్ అక్కడ పెట్టించారు. ఈరోజు కియా మోటార్స్లో 10,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు, 10,000 కుటుంబాలు ఈరోజు బాగుపడుతున్నాయి. అయితే ఆ కియా మోటార్స్ తీసుకురావడానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దేశానికి పోయి ఆ కంపెనీ సీఈఓతో కూర్చొని రిక్వెస్ట్ చేసి, మా రాష్ట్రానికి రండి, మీకు ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, కరెంటు ఫెసిలిటీ ఇస్తాం, రోడ్లు వేస్తాం అని చెప్తే వాళ్ళు వచ్చి పెట్టారు.
ఇలా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావడానికి ప్రయత్నించారు. కానీ ఈ ముఖ్యమంత్రికి అది లేదు. మన నెల్లూరు తీసుకుంటే మీకు తెలుసు, 2014 నుంచి అనేక కార్యక్రమాలు చేశాను. ఎండ్ టు ఎండ్ రోడ్స్, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రోడ్లు వేయించా. 710 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా. 710 కోట్ల రూపాయలు ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఎందుకంటే దుమ్ము లేకుండా ఉండటానికి. రోడ్లలో దుమ్ము లేకుండా ఉండాలంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రోడ్డు ఉండాలి. ఒక 20 అడుగులు రోడ్డు వేసి అటుపక్క 10 అడుగులు ఇటుపక్క 10 అడుగులు వదిలితే రెండు వెహికల్స్ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ కిందకి దిగాల. ఆ దిగిన వెహికల్ ఆ మట్టి చక్రాలు మట్టి కంటుకొని మళ్ళా రోడ్డు పైకి తీసుకొస్తే, రోడ్డు మీద వదిలితే వెనకాల వచ్చే వెహికల్ దాన్ని తొక్కద్ది, తొక్కినప్పుడు దుమ్ము లేస్తుంది. అలా లేకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా రోడ్లు ఉండాలని 710 కోట్ల రూపాయలతో నెల్లూరులో రోడ్లు వేసాము. నన్ను ఎవరు అడగల, ఆ రోడ్లు ఏమని ఎవరు అడగలేదు, ఇంకందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దోమలు లేని నగరం చేయటానికి 550 కోట్లతో అండర్ గ్రౌండ్ సీవరేజ్ ప్రాజెక్ట్ తెచ్చా. నెల్లూరు నగరం మొత్తం అండర్ గ్రౌండ్ లైన్ వేసేసాం. చిన్న పని మిగిలిపోయింది, ఇంతలోకి ఎలక్షన్లు వచ్చినాయి. ఆ చిన్న పని ఏంటంటే మీ ఇంటి బాత్రూమ్ నుంచి, తన టాయిలెట్ నుంచి, వంటగది నుంచి వచ్చే నీళ్ళని ఆ భూమి లోపలేసిన పైపులు కనెక్షన్ ఇవ్వాలంతే. చిన్న కనెక్షన్ ఇస్తే ఆ నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళ్ళిపోతాయంటే అవి పొలాలకు పోయేటట్టుగా ఏర్పాటు చేసాం. అప్పుడు ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువలో చుక్క నీరు ఉండదు. చుక్క నీరు ఉన్నప్పుడు దోమలు పెరగవు. దోమలు ఉత్పత్తి అయ్యేది కాలువల్లో నీరుండబట్టే. సో కాలువల్లో చుక్క నీరు లేకుండా ఉండేందుకు అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చాం. 10% పైన ఆగిపోయింది. దాన్ని వదిలేశారు, దాన్ని కూడా వదిలేశారు. ఇలాంటి ఈరోజు నెల్లూరు నగరం దోమల లేని నగరం అయ్యేది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ కూడా నేను ఎవరు అడగలా, ఈ యొక్క ప్రాజెక్ట్ కూడా ఎవరు అడగలా. నేను అమరావతి రాజధానికి మంత్రిని. అమరావతి రాజధాని కట్టడానికి అనేక దేశ విదేశాలు తిరిగా. China, Russia, Japan, Singapore, Malaysia, Ashgabat ఇవన్నీ అక్కడ చూశాను. ఈ ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ అక్కడ దోమ ఉండదు. దోమ ఎందుకు ఉండదంటే వాళ్ళది 100కి 100 రూపాయలు అండర్ గ్రౌండ్ సివరేజే. నన్ను ఎవ్వరు అడగల, నాకై నేను చేసే ఆ దేశాలు చూసి. అదేవిధంగా మనిషికి వచ్చే జబ్బులు రెండు కారణాలు, తాగే నీరు, తినే తిండి. ఈ రెండింటి నుంచి వస్తాయి. మనకు పక్కన పెన్నా రివర్ ఉంది. ఎండాకాలం పెన్నా రివర్లో వాటర్ ఉండదు, కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోయినప్పుడు ఆ బురద నీళ్ళు డ్రా చేస్తున్నాం, అది పూర్తిగా ట్రీట్మెంట్ కావట్లా. ఆ నీళ్లు సప్లై చేస్తున్నారు.
దానివల్ల అనేకమైన జబ్బులు వస్తున్నాయి. అది లేకుండా చేయాలంటే అధికారులు అడిగాను, స్వచ్ఛమైన నీరు ఉండాలి నెల్లూరు ప్రజలకి, మీరేం చేస్తారో నాకు ఒక ప్రాజెక్ట్ ఏమంటే వాళ్ళు ఒకటే చెప్పారు, నెల్లూరు నుంచి 37 కిలోమీటర్ల దూరంలో సంగం బ్యారేజ్ ఉంది. సంగం బ్యారేజీలో 365 రోజులు నీళ్లు ఉంటాయి. అక్కడ నుంచి లైన్లు వేస్తే నెల్లూరు ప్రజలకి స్వచ్ఛమైన నీరు 365 రోజులు వచ్చన్నారు. దానికి ఎంత ప్రాజెక్ట్ అని అడిగా, 550 కోట్లు అన్నారు. వెంటనే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగా, ఆయన వెంటనే శాంక్షన్ చేశారు. నెల్లూరు మొత్తం కంప్లీట్గా ఆ పైప్ లైన్ వేసాం, సంగం బ్యారేజ్ నుంచి వేసాం. అయితే ఇంటికి కనెక్షన్ ఇవ్వాలి. నేనుండగా 3 డివిజన్లకు ఇచ్చాను, 28 డివిజన్లో. నెల్లూరులో 28 డివిజన్లు ఉంటే 3 డివిజన్లకు ఇచ్చా, మిగతా 20 డివిజన్లు ఇవ్వాల. ఇంతలే గవర్నమెంట్ పోయింది, వాళ్ళు వదిలేశారు. ఎక్కడికి పోయినా ఆ బ్లూ లైన్లు బ్లూ లైన్లు అంటున్నారు. అవే స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వటానికి 365 రోజులు ఇవ్వటానికి సంగం బ్యారేజ్ నుంచి తీసుకొచ్చాం. అది కూడా ఎవరు అడగల. సార్ సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు తెంపని నెల్లూరులో ఎవరు నన్ను అడగల, నాకై నేనే చేశా. అదేవిధంగా పేదల నిరుపేదలకు ఇల్లు కట్టాలని 43,000 ఇల్లు శాంక్షన్ చేశారు. 1, 2 కాదు. టిడ్కో ఇల్లు, హై టెక్నాలజీ, షీర్వాల్ టెక్నాలజీ. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు టెక్నాలజీ లేదు. ఫస్ట్ టైం మనం చేసాం, మన రాష్ట్రంలో చేసాం. ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేసాం. నెల్లూరుకి 43,000 ఇల్లు శాంక్షన్ చేసాం. బ్రహ్మాండంగా కట్టాం, హై క్వాలిటీ. కానీ వాటిని నాశనం చేశారు. 2,250 కోట్లు దానికి ఖర్చు పెట్టింది ఆ ప్రాజెక్టు. 2,250 కోట్లు అంతా ఇంత కాదు. నిజంగా అవన్నీ ఇచ్చేస్తుంటే నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి పేద కుటుంబం సొంత ఇల్లు ఉండేది. నేను ఒక విషయం చెప్తున్నాను, నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేలాంటి ఇల్లు కట్టినారాయణ అన్నారు. అంతే, ఎంత ఖర్చు అయినా పర్వాలే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టమని. ఇంకేం చెప్పలేదు ఆయన, బడ్జెట్ కూడా వదిలేశారు. అలాంటి ఇల్లు కట్టాం. చక్కటి వర్టిఫైడ్ టైల్స్, ఏ గ్రేడ్, చక్కగా గ్రానైట్ వేసాం. ఆ వంటగదికి పైన వంట వండుకునేదానికి షీర్వాల్ టెక్నాలజీ. 50 ఏళ్ళు మన్నిక ఉంటుంది, 50 ఏళ్ళు చెక్కు చెదరు ఆ ఇల్లు. మీరు అసలు జనార్దన్ రెడ్డి నగర్లో తీసుకుంటే జనార్దన్ కాలనీలో అక్కడ రోడ్లు బ్రహ్మాండంగా వేసాం, డ్రైన్స్ బ్రహ్మాండంగా చేసాం. మరొక విషయం చెప్తున్నాను, అక్కడ ఒక పార్క్ కట్టించా.
నేను అధికారులకు చెప్పాను, ఒక మంచి పార్క్ డిజైన్ చేయమంటే, సార్ భారతదేశంలో ఎక్కడ కూడా పేదలకు కట్టిన ఇళ్ళ దగ్గర పార్కులు కట్టలేదన్నారు. అంటే పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాడు సాయంకాలం అయితే అక్కడ ఉండబడలేదని ఒకటే క్వశ్చన్ వేశా. అవన్నీ కాదు, ఒక మంచి పార్కు డిజైన్ చేయమంటే కోటి రూపాయలతో డిజైన్ చేశారు. కోటి రూపాయలు పెట్టి కట్టాం. జనార్దన్ రెడ్డి కాలంలో ఆ లోపల కాలం లోపల కట్టిన పార్కు కోటి రూపాయలు. అంతేకాదు, మీకు తెలుసు, నెల్లూరులో ఒకప్పుడు 2 పార్కులు ఉన్నాయి. నేను అధికారులను అడిగాను, పార్కులుగా స్థలాలు ఎన్ని ఉన్నాయో మొత్తం బయటికి తీయమన్నా, ఎన్నుంటేనే తీయమన్నా, అన్నీ శాంక్షన్ చేశాను. ఈరోజు ప్రతి డివిజన్కి పార్క్ ఉంది. అవి పార్కు కోసం పెట్టిన స్థలాలు, వేరే దానికి వాడే కాదు, వేరే దానికి వాడకూడదు. పార్కులకు అలాట్ చేసిన స్థలాలు పార్కులకే ఉండాలి. ఈరోజు దాదాపు నెల్లూరులో ప్రతి పార్కు స్థలం పార్క్ అయిపోయింది. దాంట్లో జిమ్ కూడా పెట్టించాను. జిమ్ పెట్టమని నన్ను ఎవరు అడగలా. నేను అనేక దేశ విదేశాల్లో చూసా, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టా. బారాషాహిద్ దర్గా నన్ను ఎవ్వరు అడగలేదు. నేను ఆ రోజు అజీజ్ అడిగా, ఈ దర్గాకి మనం ఏం చేయాలో చెప్పు, నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఫండ్స్ చేస్తానన్నా. 20 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు రాగానే శాంక్షన్ చేశారు. బ్రహ్మాండమైన రోడ్లు వేసాం, బ్రహ్మాండంగా అక్కడ హాల్ కట్టాం, బ్రహ్మాండంగా ఘాటు కట్టాం. ఇవన్నీ నన్ను ఎవరు అడగలేదండి. నన్ను ముఖ్యమంత్రి గారు గోదావరి పుష్కరాలకి కన్వీనర్గా పెట్టారు. 2000 కోట్ల రూపాయలు ఇచ్చి 4 నెలల లోపల పనులు పూర్తి చేయమన్నారు, చేశాను. అదేవిధంగా కృష్ణా పుష్కరాలకి నన్ను కన్వీనర్గా పెట్టారు. అక్కడ కూడా 2000 కోట్ల రూపాయలు ఇచ్చి 4 నెలల్లో పని పూర్తి చేయమన్నారు, చేశాను. నాకు ఆలోచన ఏమొచ్చిందంటే, గోదావరి పుష్కరాలకి కృష్ణా పుష్కరాలకి డైనింగ్ హాల్ ఆపమనండి, డైనింగ్ ఆపమని 10 నిమిషాలు.
దయచేసి డైనింగ్ ఆపండి. 8:45కి పెట్టేస్తాము. డైనింగ్ ఆపండి, దయచేసి కూర్చోండి అమ్మా. మహిళలు అందరూ వచ్చి కూర్చోవలసిందిగా దయచేసి కూర్చోమని చెప్తా ఉన్నా. 8:40.
ఇతర జిల్లాలలో గోదావరి పుష్కరాలకి కృష్ణా పుష్కరాలకి ఘాట్లు కట్టినప్పుడు మన నెల్లూరులో బారాషాహి దర్గాకి ఎందుకు కట్టకూడదని కట్టా. అదేవిధంగా మైపాడు గేట్ దగ్గర ఇక్కడే భయంకరంగా ఉండింది ఆ తెప్పోత్సవం, అది చూసా. ఆ రోజు అజీజ్కి చెప్పా, ఇమీడియట్గా అక్కడ ఘాట్ డిజైన్ చేయమని కట్టించాను. అదేవిధంగా మన యొక్క రంగనాయక స్వామి టెంపుల్ చిన్న ఘాటు ఉంది, పెద్ద ఘాటు కట్టమని శాంక్షన్ చేశా. 90% పని అయిపోయింది, మిగతా 10% ఆపేశారు. ఇవి ఎవరు నన్ను అడగలేదండి, నాకై నేనే చేశా. ఎవ్వరు అడగలేదు, నాకై నేనే చేశా. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలకి 5 రూపాయలకి చక్కటి భోజనం పెడుతున్నారు. 7 అన్నా క్యాంటీన్స్ శాంక్షన్ చేశా, అన్నీ మూసేశారు. మరీ దారుణం, పేదలు పొట్టగొట్టడం.
అదేవిధంగా ఏసీ బస్ షెల్టర్స్ పెట్టమని ఎవరు అడగల, నెల్లూరులో 6 పెట్టా. ఈ విధంగా అనేక కార్యక్రమాలు 1, 2 నన్ను ఎవ్వరు అడగలేదు. నేను 2014లో మీ ఎవ్వరి ఓటు అడగల. నేను కంటెస్ట్ చేయలే ఎక్కడ, ఈ రాష్ట్రంలో ఎక్కడ కంటెస్ట్ చేయలే. డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకి నన్ను ఆ రోజు ముఖ్యమంత్రి గారు క్యాబినెట్కి తీసుకుని మంత్రి చేశారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగా, నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగా. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, మా అమ్మగారు ఏలుముద్ర ఏం చదవాలా, మా నాన్నగారు చదివింది 8వ తరగతే. అయితే నన్ను చక్కగా చదివించారు. ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో నారాయణ గ్రూప్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 50,000 మంది ఎంప్లాయీస్ నెల నెల 1వ తేదీ జీతాలు తీసుకుంటున్నారు. అలా ఈరోజు చిన్న పేద కుటుంబంలో పెట్టి పెరిగి పుట్టి భారతదేశంలో ఇంత ఎత్తుకు ఎదిగాను కాబట్టి నేను పుట్టిన గడ్డకి నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. నన్ను ఎవరు అడగల. ఇంకొకటి ఇల్లు, పేదలకు ఇల్లు కట్టే విషయం కూడా చెప్తున్నాను చూడండి. ముఖ్యమంత్రి గారు నన్ను ఇల్లు కట్టమని ఆర్డర్ చేస్తే ఆయన చెప్పింది ఒకటే, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని, అంతే ఏం చెప్పలేదు. ఖర్చు ఎంతైనా పర్వాలేదు అన్నారు. నేను పుట్టి పెరిగింది, ఎంఎస్సి కంప్లీట్ చేసి ట్యూషన్ స్టార్ట్ చేసింది ఒక తాటాకల గుడిసె హరినాథపురంలో. హరినాథపురంలో ఒక తాటాక గుడిసెలోనే మొత్తం ఎంఎస్సి దాకా చదివి ట్యూషన్లు స్టార్ట్ చేసి తర్వాత రేకులు కట్టుకొని అక్కడి నుంచి బిల్డింగులు కట్టుకొని అంచెలంచెలుగా ఎదిగా. నాకు తెలుసు పేదవాడి బాధ. ఒక తాటాకలు ఇంట్లో ఉంటే వర్షాకాలం ఉండే బాధ నాకు తెలుసు. నీళ్లు పైనుంచి పడుతుంటే పళ్ళాల్లో పెట్టి బయటేసిన రోజులు ఉన్నాయి. అందుకే షీర్వాల్ టెక్నాలజీ ఇచ్చి కట్టా. ఇవన్నీ ఎవ్వరూ నన్ను అడగల, నేను ఎక్కడ ఓటు అడగల, ఎక్కడ కంటెస్ట్ చేయలా, కానీ బాధ్యతగా పుట్టి పెరిగినందుకు చేశా. ఈరోజు మీ అందరి ముందుకు వస్తుండా. 2024లో ఇక్కడ ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మన నెల్లూరు డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్రం నుంచి ఫండ్స్ రావాలి, కేంద్రం నుంచి కూడా ఫండ్స్ రావాలి. రెండు వచ్చినప్పుడు నెల్లూరుని ఒక మంచి సిటీగా, మంచి నగరంగా చేసుకోగలం. ఎంపీగా ఆయన ఎన్నిక చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తెస్తారు, నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తెస్తాను. అందువల్ల దయించి నేను అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, మా ఇద్దరిని గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా ప్రతి పేదవాడి యొక్క ఉన్నతికి తోడ్పడతానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇదే మా ఆహ్వానం. ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీ, మైనారిటీలు, దళితులు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు మార్చి 29వ తేదీన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలు వినడానికి ప్రజాగళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, కావలి నియోజకవర్గం.